హలో ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ పాలక్ పన్నీర్ విత్ ఆలూ కర్రీ. మీరు పాలక్ పన్నీర్ కర్రీ చూసుంటారు, అలాగే ఆలూ పన్నీర్ చూసుంటారు. బట్ ఈ మూడిటి కాంబినేషన్లో కర్రీ ఎలా ఉంటుందో ఈరోజు చూసి నేర్చుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను కడిగి పెట్టుకున్నటువంటి 2 కట్టల పాలకూరని ఈ మరుగుతున్న వాటర్లో వేస్తున్నాను. సో ఈ పాలకూర అనేది 3 to 4 minutes ఈ మరుగుతున్న వాటర్లో మనం బాయిల్ చేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కూడా బాయిల్ చేయకూడదు. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ 2 కట్టల పాలకూర అనేది తీసుకున్నాను. ఇది కలర్ అనేది చేంజ్ అవుతుంది. జస్ట్ 3 నుంచి 4 నిమిషాల వరకు బాయిల్ చేస్తే సరిపోతుంది. ఎక్కువగా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు దీనిని మనం పక్కకు తీసి పెట్టుకుందాం. ఆ తర్వాత వేరే బాండి తీసుకొని ఇక్కడ ఒక 2 క్యూబ్స్ బటర్ తీసుకున్నాను. అలాగే 2 స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. బటర్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఇందులో ఒక 2 ఎండుమిర్చి, 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 పులావాకులు, 4 లవంగం, 2 చెక్క యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక 5 నుంచి 6 జీడిపప్పు, అలాగే 6 నుంచి 7 వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను 2 స్పూన్ల సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసి ఫ్రై అయ్యేలా కలుపుకుందాం. చూసారా, బ్రౌన్ కలర్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక పావు spoon kitchen king masala add చేస్తున్నాను. ఇది మీకు అవైలబుల్గా లేకపోతే మీరు ఇంట్లో యూజ్ చేసే గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని కూడా పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగానే మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి పాలకూర ఉంది కదా, అది చల్లారిపోయి ఉంటుంది. సో దాన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ అనేది తీసుకున్నాను. సో దీన్ని ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ చేసుకుందాం.
సో చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీనిని మనం ఈ బాండీలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అలాగే మన ఈ పాలకూర మొత్తం కూడా ఇలా మిక్స్ అయ్యేలాగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటూ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుదాం. సో చూసారు కదా, 10 నిమిషాల తర్వాత దీని అపియరెన్స్ అనేది ఇలా ఉంటుంది. మనకి ఆయిల్ అనేది పైన ఫ్లోట్ అవుతూ ఉంటుంది. సో దీని తర్వాత ఒక 3 బంగాళదుంపను కొంచెం ఉడికించుకున్నవి ఇక్కడ నేను యాడ్ చేశాను, సన్నగా కట్ చేసుకొని. సో కంప్లీట్గా మనకి బాయిల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఇక్కడ పాలకూరలో కూడా కొంచెం బాయిల్ అవుతుంది కాబట్టి. సో తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేస్తున్నాను. ఇక్కడ ఇది తిక్కగా అయిపోతూ ఉంటుందండి పాలకూర అనేది. సో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచాను. సో చూసారు కదా, మనకి మంచిగా దుంప కూడా బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పన్నీర్ కూడా మనకి ఆ కర్రీ అనేది ఆ టేస్ట్ అనేది పన్నీర్ కూడా మనకి పట్టాలి కాబట్టి ఈ పన్నీర్ యాడ్ చేసిన తర్వాత కూడా ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుదాము. సో ఆ తర్వాత ఫైనల్గా మనకి కసూరి మేతి ఉంటుంది కదా, దానిని కొంచెం ఇలా స్మాష్ చేసి యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇది ఆప్షనల్, కంపల్సరీ ఏం కాదు. సో ఫైనల్గా మనకి పాలక్ పన్నీర్ విత్ ఆలూ కర్రీ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో నేను ఇక్కడ ఒక 2 క్యూబ్స్ బటర్ అనేది యాడ్ చేస్తున్నాను. బటర్ ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు. సో ఇంతేనండి, మన palak paneer with aloo curry ready అయిపోయింది. చూడ్డానికి చాలా ఎమ్మీగా కనిపిస్తుంది కదా. దీన్ని మనం చపాతీ, రోటీ, పుల్కా దేనితో అయినా కాంబినేషన్గా తీసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకేంటి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.